ఎమర్జెన్సీ ఉంటే పంపిస్తాం సార్, అంబులెన్స్ వస్తే పంపిస్తాం, దానికేం లేదు.
6 8. डीएम फोन ही रिस्पॉन्ड नहीं हो रहा तो क्या करेंगे आप?
20 వరకు బస్సెస్ లేవని చెప్తున్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెడుతుంది, రెస్పాన్స్ లేదు, ఏం లేదు, ఫోన్
పిల్లలు వెళ్ళిపోతారు కదా.
ఒక్క బస్సు ఎట్లయితుంది? రెండు బస్సులు కావాలి ఇప్పుడు.
రెండు బస్సులు వేయాలి ఇప్పుడు
మూడు సార్, అసలు మూడు బస్సులు ఉంటాయి సార్ ప్రతిసారి మూడు.
మూడు బస్సులు కాదు,
ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి.
హైలైట్ కోసం కాదు సార్ ఇది.
చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ పిల్లలు ఎట్లా వెళ్తారు అక్కడ? జక్కపల్లి స్కూల్ మోడల్ స్కూల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలకు తొందరగా బస్సు అరేంజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇంకోటి డిఎం గారికి ఫోన్ చేస్తే ఆమె రెస్పాండ్ అవ్వడం లేదు. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడం లేదు. చాలాసార్లు చెప్పాము, మొన్న కూడా చెప్పాము, మొన్న చెప్పాము, శనివారం చెప్పాము. అట్లీస్ట్ సోమవారం మన ఒక రెండు బస్సులను అరేంజ్ చేయండి అంటే కూడా అరేంజ్ చేయట్లేదు. పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అందరు కలిసి ఒకరోజు అరేంజ్ చేసి కొద్దిగా బస్సు తొందరగా ఇస్తే బాగుంటుంది పిల్లలకు.
పిల్లలకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు, రేపు మాపు అనుకుంటా మళ్ళీ 20కి వాయిదా వేసిర్రు. ఇప్పటికే పిల్లల స్కూల్ పాడైపోతున్నాయి. బస్సెస్ ఏమంటే మా
పల్లెబాట కార్యక్రమం మొదలుపెట్టారు మళ్ళీ
20కి 20 తారీఖు అంటారు, పల్లెబాట అంటారు, అది అది అని చెప్తున్నారు. పిల్లలకి స్కూల్ పల్లెటూరు నుంచి ఆటో నుంచి డబ్బులు పెట్టుకొని వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బస్సులు లేవు, పిల్లల దగ్గర డబ్బులు ఉండట్లేదు.
ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళి బస్సులు పట్టుకొని వస్తారు. టైం ఆటోలు
పైసలు లేక పిల్లలు మళ్ళీ ఆటోకి వెళ్ళలేక బస్సుకి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి త్వరలోనే తొందరలోనే బస్సెస్ కావాలని కోరుకుంటున్నాము.
మాకు బస్సులు ఖచ్చితంగా మాకు.